శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు నక్షత్రంలో మనకి 27 నక్షత్రాలు ఉన్నాయని అందరికీ తెలిసే ఉంటుంది. అందులో అశ్విని నుండి రేవతి వరకు ఉన్న నక్షత్రాలు 27. ఈ 27 నక్షత్రాల తాలూకా జన్మము, ఈ 27 నక్షత్రాలు చంద్రునికి ఏ విధంగా భార్యలయ్యారో కూడా తెలుసుకుందాం. అందులో ఎందుకు ముఖ్యంగా రోహిణితోనే చంద్రుడు అంత ప్రేమగా ఉండేవారు అనే విషయం కూడా మీకు వివరంగా వివరిస్తాను. కశ్యప ప్రజాపతి భార్య దితి గర్భంలో జన్మించిన 27 మంది కుమార్తెలే 27 నక్షత్రాలు. అందులో ఆ నక్షత్రాలు అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, పూర్వ ఫాల్గుని, ఉత్తర ఫాల్గుని, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. అయితే ఈ 27 నక్షత్రాల్లో రోహిణి, అనురాధ, ధనిష్ట అనేవారు ఈ ముగ్గురు నక్షత్రాలు కన్యలు చాలా అందమైన వారన్నమాట. మళ్ళా ఈ ముగ్గురులో కన్నా రోహిణి చాలా అందగత్తె. వారందరినీ చూసి ముచ్చటపడి దక్ష ప్రజాపతి వారిని తన ఇంటికి తీసుకుని వెళ్ళి తన బిడ్డల వలె పెంచాడు. ఈ కశ్యప ప్రజాపతి దితికి జన్మించిన 27 మంది కుమార్తెలను తన ఇంటికి తీసుకుని వెళ్ళి వాళ్ళని పెంచి పెద్ద చేశాడు దక్షుడు. అయితే ఆ బిడ్డలకు తగిన వరుని కోసం దక్షుడు మునులను సంప్రదించాడు. మునుల సలహా మేరకు దక్షుడు తన కుమార్తెలను చంద్రునికిచ్చి పెండ్లి చేయాలని నిశ్చయించుకుని చంద్రునికిచ్చి పెండ్లి చేశాడు. అందరి చేత ఒక పూలమాల తయారు చేయించి చంద్రుని మెడలో వేయించాడు. రోహిణి ఒక రాజసిక నక్షత్రం కూడాను. అత్యంత సుందరాంగి అయిన రోహిణి పట్ల చంద్రుడు ఎక్కువగా అనురాగం చూపుతూ తక్కిన వారి పట్ల అనాధారంగా ప్రవర్తించేవాడనమాట. అప్పుడు వారు దుఃఖించి తమ తండ్రితో తమ బాధను చెప్పుకున్నారు. దక్షుడు కోపించడం వల్ల సహజంగానే అతను కోపిష్టి. ఆ కోపంతో చంద్రుని క్షయవ్యాధితో కృషించమని ఎప్పుడైతే శపించాడో క్రమంగా చంద్రుడు కళావిహీనుడు కాసాగాడు. అప్పుడు చంద్రుడు బాధపడుతూ పరమేశ్వరుని ప్రార్థించాడు. వెళ్ళి దక్షుణ్ణి ఆ ఉపాయం అడగమని శివుడు చెప్పాడు. అప్పుడు చంద్రుడు దక్షునికి నమస్కరించి, తమ ఆశీర్వచన ప్రభావం చేత ఇప్పటికిలా ఉన్నాను, నా కళ, నాలో ఉన్న కళ రోజురోజుకి క్షీణిస్తుంది, నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. అప్పుడు అందరి భార్యలను సమంగా ఎందుకు చూసుకోవడం లేని దక్షుడు అడిగితే, సృష్టిలో వైవిధ్యం ఉన్నప్పుడు అందరినీ ఒకేలా ఎలా చూసుకోగలను చంద్రుడు అని చంద్రుడు ప్రశ్నించాడు. రూపానికే ప్రాధాన్యత ఇవ్వడం తగదని దక్షుడు చెప్పడం జరిగింది. అందరిలోకి రోహిణి అందగత్తని తాను భావిస్తున్నానని చంద్రుడు సమాధానం ఇచ్చాడు. రూపంలో ఒక్కొక్కరు ఒక్కొక్క భేదాలు, వారిలో గుణగణాలు ఉంటాయి. ఇవన్నీ సర్వసాధారణం మామ అని చెప్పి దక్షుడితో చంద్రుడు చెప్పడం జరిగింది. అప్పుడు దక్షుడు, అల్లుడు, నా పుత్రికల్లో 9 మంది దేవతా స్వభావం వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో అశ్విని, మృగశిర, పుష్యమి, స్వాతి, హస్త, పునర్వసు, అనురాధ, శ్రవణం, రేవతి వాళ్ళు దేవతా స్వభావం కలిగిన పుత్రికలు. ఇంకో 9 మంది ఉన్నారంటే మానవ స్వభావం కలిగిన వారు. ఆ మానవ స్వభావం కలిగిన వాళ్ళు ఎవరంటే రోహిణి, ఆరుద్ర, భరణి, పుబ్బ, పూర్వాషాఢ, పూర్వభద్ర, ఉత్తర, ఉత్తరాషాఢ, ఉత్తరభద్ర. వీళ్ళు మానవ స్వభావం కలిగిన వాళ్ళు. మిగతా 9 నక్షత్రాల వాళ్ళు రాక్షస స్వభావాలు. కనుక వారి వారి గుణాల్లో భేదాలు ఉన్నాయి, ఒప్పుకుంటాను. అయినా కానీ అగ్నిసాక్షిగా నువ్వు పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఆ పెళ్లి నాటి ప్రమాణాలు తప్పరాదు. అందువల్ల నీకు అసత్య దోషం కలుగుతుంది. వివాహ సమయంలో చేసే ప్రమాణాలు చంద్రుని కోరికపై దక్షుడు పెండ్లి నాటి ప్రమాణాలను ఇలా వివరించాడు. మంగళసూత్ర ధారణకు ముందు బ్రహ్మ చూపిన అన్నం మీద దోసలతో బియ్యం శిరస్సులపై పోసుకునే ముందు, ఆ బియ్యం మీద ప్రధాన హోమానికి ముందు చేతిలో పేలాలు ఉంచుకొని ఆ తర్వాత సప్తర్షులను అరుంధతిని చూపించేటప్పుడు అనేక ప్రమాణాలు చేస్తారు అని చెప్పాడు అన్నమాట. ఎన్ని ఇక్కట్లు వచ్చినా భార్యని విడువనని ప్రమాణం చేశాక భార్యను నిరాదరిస్తే అది దోషం. ప్రమాణ హక్కు లేకుండా వివాహం ఎక్కడ జరగదు. ఆ ప్రమాణాలను వధూవరులు ఇద్దరితో సరిగ్గా పలికింకపోవడం పురోహితుల దోషం అవుతుంది. తెలిసి చేసినా తెలియక చేసిన సుకృతాలకు దుష్కృతాలకు ఫలితం అనుభవింపక తప్పదు. కనుక యుక్తాయుక్తాలను తెలుసుకొని కర్మలు చేయాలి. మానవేతర జంతుజాలానికి గత జన్మ పాపాలను అనుభవించడమే కానీ ఆ జన్మలో క్రొత్తగా చేసే పాపాలేవి ఉండవు. గత జన్మలో జీవులు చేసిన కర్మఫలాలు ముందు జన్మల్లో అనుభవించడానికి నిల్వ చేసుకున్నవి తర్వాత జన్మల్లో అనుభవించాలి. అప్పుడే భేదబుద్ధి తొలగి సర్వ ప్రపంచంలో పరబ్రహ్మమే నిండి ఉన్నదని జ్ఞానం ఆత్మకు లభిస్తుంది. దానివల్ల బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. సో ఈ విధంగా మనం చేసే తప్పులకి కర్మ అనుభవించక తప్పదు అని చెప్పి దక్షుడు కొంచెం హితోక్తం అనేది పలుకుతాడనమాట. స్వస్తి శ్రీమాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.